ఇప్పుడు మీ రాయన్ సినిమా ఉంది. అసలు నేను ఎంత అంటే నీకు గుర్తుంటే మీకు ఫోన్ చేసి నేను 20 నిమిషాలు మాట్లాడా.
అన్న.
ఆ సినిమాలో మీ performance, the way you tackle the show, entire show.
అన్న. అన్న.
ఇప్పుడు ధనుష్ అనేది ఒక నెంబర్‌దో ఉంటది.
అన్న.
కానీ పక్కనున్న మనిషి ఈక్వల్ టు ధనుష్ రేంజ్‌లో చేయటం అనేది ఎంతమంది కాంప్లిమెంట్ ఇచ్చారో నాకు తెలియదు కానీ నేనైతే మాత్రం అసలు ఫిదా అయిపోయాను ఈ నటనకి.
Thank you అన్న.
ఆ రోజు కూడా మీకు ఫోన్ చేసినప్పుడు కూడా ఇదే చెప్పా, మీరు ఎప్పుడెప్పుడు వస్తారో చెప్పండి, ఈ సినిమా నిలబడాలి అని. తమిళ్లో సూపర్గా బాగా మంచి పేరు వచ్చినట్టుంది మీకు.
అవును.
మీకు వచ్చిన అప్రిషియేషన్ ఏంది రాయనికి సంబంధించి?
అదే ఇందాక ఒకసారి నాకు చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రాయనికి సంబంధించిన వరకు పూర్తిగా క్రెడిట్ ధనుష్ అన్నకే. అతను స్టార్ట్ చేయకముందే చెప్పాడు, ఈ సినిమాలో నాకన్నా ఎక్కువ పేరు మీకే వస్తుంది, ఈ క్యారెక్టర్కే వస్తుంది అనేది తను చాలా కాన్షియస్గా చెప్తూ, తను డైరెక్ట్ చేస్తూ 50 సినిమాలో చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సో నాకు అక్కడ ఉండే టాస్క్ కల్లా పర్ఫామ్ చేయడమే. ఫస్ట్ 2 days మాకు కన్ఫ్యూజన్ ఉంది, ఆయన ఏం అడుగుతున్నాడు నేనేం చేస్తున్నాను.
హ్మ్.
అక్కడి నుంచి ఫ్లో మాకు అసలు ఎక్కడ బ్రేక్ అవ్వాల.
హ్మ్.
So full credit to him and that became a massive difference to me. అంతకుముందు చెప్పడానికి వచ్చింది ఈ నెంబర్స్ విషయానికి వచ్చినప్పుడు ఇది లాస్ట్ 4-5 ఇయర్స్లో వచ్చిన విషయం.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు దానికి ప్రాబ్లం లేదన్న. ఇప్పుడు అది ఇప్పుడు నాకు ఇదా, ఇప్పుడు నా ఏం అదే, ఇప్పుడు నా గోల్ అదే, మాక్సిమం 1-2 ఇయర్స్ అది కూడా తెచ్చుకుంటా.
హ్మ్. యాహ్!
బట్ బిఫోర్ that నా ఇంటెంట్ ఎప్పుడు ఏముండిందంటే, నేను ఎదిగేటప్పుడు ఎలాంటి సినిమాలో ఎలాంటి హీరోలకి ఫ్యాన్స్ అయ్యానో అలాగే నేను నచ్చుతానా, నా young version of me.
హ్మ్. హ్మ్.
For example నా గోవింద గోవింద సినిమా చాలా ఇష్టం, దేవిపుత్రుడి సినిమా చాలా ఇష్టం.
హ్మ్.
ఈ వాడిని ఏమో నాకు తెలీదు, నాకు తెలీదు ఆడి ఓకేనా.
అవి ఆడలేదు. అవి బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక టైంలో ఫ్లాప్ అన్నారు. తర్వాత బావుంటాయి అన్నారు. ఇప్పుడు మళ్ళీ చూసే వాళ్ళు ఓకే అంటున్నారు.
సో నాకు తమిళ్లో అప్పట్లో పుదుపేట సినిమా అంటే చాలా ఇష్టం.
హ్మ్.
దాన్ని నేను 100 సార్లు మళ్ళీ మళ్ళీ చూసేవాడిని. కట్ చేసే సినిమా అప్పుడు థియేటర్లో ఆడలేదన్నారు.
హ్మ్.
సో నేను ఎప్పుడు ఏమనుకున్నా, నా సినిమాల్లో అట్లీస్ట్ ఎపిసోడ్లన్నా మళ్ళీ మళ్ళీ చూడాలి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని సిల్లీ కూడా అనిపించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను వెంకటాద్రి అయినా లేదా దాని తర్వాత చేసే ఒక కమర్షియల్ ఫార్మాట్లో చేసిన ప్రతి సినిమా మీరు చూస్తే ఫస్ట్ 3 ఆ టైంలో ఫస్ట్ సాంగ్లో ఏదో సొసైటీకి మంచి చెప్పి సరదాగా పిల్లలతో ఉండేదే ఉంటుంది.
హ్మ్. అవును.
ఇది నేను చిన్నప్పుడు కళ్యాణ్ గారు చేస్తూ చూసి నాకు నచ్చి I felt it was nice. Because ఎలాగో ఫస్ట్ సాంగ్ హీరో సాంగ్ అనే అప్పుడు ఫార్మాట్ ఉన్నప్పుడు ఇది ఇలాంటి పాట అయితే బెటర్గా హీరోని పొగిడేదానికన్నా అది అప్పుడు ఫార్మాట్ ఒక 2014-15 వరకు సినిమా ఫార్మాట్ అది.
అవును. అవును. అంతే.
సో నాకు నచ్చి నేనేం ఇన్స్పైర్ అయ్యానో అవే నేను నా సినిమాల్లో ఎంచుకునేవాడిని. మీరు చూసుకుంటే వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అన్నా సరే, మానగరం లోకేష్, ఈ రెండు కథకు ఒకటే, రెండు ఒకే నైట్లో జరుగుతాయి.
ఆ! లోకేష్ కనకరాజ్ గారు. హ్మ్.
ఇక్కడ ముక్కు మొహం తెలియనోడి కోసం వీళ్ళు హెల్ప్ చేసి ఇరుక్కున్న ప్రాబ్లం వీడిది, ఇక్కడ ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం మనిషికి మనిషికి సాయం చేసే కథే.
అవును. ప్రాసెస్.
So the reason, so today when they come back and say I feel so good.
హ్మ్.
So నాకు ఎప్పుడు నన్ను నేను చూసుకునడం కూడా, నేను అందుకే ధనుషంతో అంట, నాకు ధనుషన్ సినిమాలు కూడా ఎందుకు ఇష్టం అంటే ఇప్పుడు రఘువరన్ బీటెక్ అంటే నేనేం ఫీల్ అవుతా.
హ్మ్. ఓకే.
ఒక క్లాస్లో క్లాస్ టాపర్ ఒకటి ఉండొచ్చు, కానీ బ్యాక్ బెంచ్లోని బాగా తెలివైనోడు అందరికి నచ్చినోడు ఉంటాడు కదా.
హ్మ్. అవును.
I always seen myself as that, I prided myself in being that. But today I realize I have to change. నేను ఆ టోన్ మార్చాలి.
హ్మ్.
So thank you to whoever is come to you and said that, and I'm glad people are noticing. అంటే నా ప్రయత్నం అదే అన్న.